మధ్యలో నారాయణ, మేడిశెట్టి నరసింహులు, కొండా రమేష్, శ్రీనివాసరావు మరియు బేతి యాదగిరి, చిన్న చింతల శంభయ్య, మేడిశెట్టి అంజయ్య, కుమరాజుల శ్రీనివాస్, పంది రాజయ్య మరియు బి శ్రీనివాస్ వీరందరం కలిసి సిద్దిపేట అర్బన్లో గల టూ థౌజండ్ సర్వే నంబర్లోని శ్రీ రా సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్లో వివిధ రకాల ప్లాట్లను వివిధ సంవత్సరాలలో మేము కొనుగోలు చేస్తున్నాం. కానీ ఈ కాంగ్రెస్ నాయకుడు Alakunta Mahender మా యొక్క ప్లాట్లను కబ్జా గురి చేసినాడు. ఆ విషయమై మేము మీకు విన్నపించడానికి వచ్చినాము. నిన్న ఆలకుంట మహేందర్ ఇదే ప్రెస్ క్లబ్లో మా మా తాత దగ్గర నుంచి ఇది వచ్చిన ప- పట్టాదారుల మేము అన్నట్టు చెప్పడం జరిగింది. కానీ అవన్నీ అవాస్తవాలు. ఆలకుంట బక్కయ్య తేదీ పద్దెనిమిది ఏడు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ఇల్లు అన్నారెడ్డి, ఎల్లు వెంకటనరసారెడ్డి, ఎల్లు రామకృష్ణారెడ్డి, ఎల్లు బాపురెడ్డి నుండి రెండు వేల సంవత్సరం సంవత్సరం సర్వే నంబర్లో గల ఒక ఎకరం భూమిని డాక్యుమెంట్ నెంబరు రెండు నాలుగు సున్నా తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదు ద్వారా కొనుగోలు చేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఉంది. ఇదే డాక్యుమెంట్ను పట్టుకొని ఒక ఎనిమిది నెలల కాల వ్యవధిలో మళ్ళీ అదే భూమిని ఎనిమిది నెలల తర్వాత తేదీ ఇరవై రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరు రోజున శ్రీ రా సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వారికి ఒక ఎకరా భూమిని పన్నెండు వేల రూపాయలు తీసుకొని డాక్యుమెంట్ నెంబర్ తొమ్మిది ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు ద్వారా వారికి అమ్మేసినాడు. దానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు ఇవి సర్టిఫైడ్ కాపీలు. ఇది ఎవరైతే ఆలకుంట బక్కయ్య వారు ఉన్నారో వాళ్ళ వేలి ముద్రలతో సహా అన్నీ అప్పుడు పొందుపరిచినారు రెవెన్యూ అధికారులు. అప్పటి నుండి ఆలకుంట బక్కయ్యకు కానీ, Alakunta Mahender కానీ, తన కుటుంబ సభ్యులకు కానీ ఎలాంటి సర్వే టూ థౌసండ్ సర్వే నెంబర్లో కబ్జా కానీ పట్టా కానీ ఎలాంటిది లేదు. అప్పటి నుండి పహానీలు కానీ అప్పుడు లింగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ఉంది, అక్కడి నుంచి ఇది వెంచర్ చే చేసుకోవడానికి అనుమతి పొందిన పత్రం ఇది. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి Saikrishna real estate venture represent by Chennur Mallesham పై పేరు పైనే పహానీలు కూడా రెవెన్యూ అధిక రెవెన్యూ ఆఫీస్ నుండి తీసుకురావడం జరిగింది. కానీ వెంచర్ అయిన ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత Alakunta Mahender మరియు తన అన్న అయిన డిప్యూటీ తహసీల్దార్ ఆలకుంట అశోక్తో అశోక్ రెవెన్యూ అధికారులతో కలిసి కుమ్మక్కై ఎలా ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా ఒక false O S number one nought three by two thousand seven పట్టుకొని చూపిస్తూ తమకు జడ్జిమెంట్ వచ్చిందని కోర్టు ఆర్డర్ ఉందని, కావున తమకు పట్టాదారు పాస్బుక్ ఇష్యూ చేయాలి చేయవలసిందిగా చూపిస్తూ ఒక ఫాల్స్ డాక్యుమెంట్ పట్టుకొని ఆలకుంట కనకవ్వ తన ఎవరైతే ఆలకుంట కనకవ్వ తన పిన్ని పేరిట పట్టాను పొంది మరుసటి రోజే మరియు ఆలకుంట మహేందరు చేంజ్ చేసుకొని దాని తర్వాత రెండు రోజులకు తేదీ ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడున నాలా కన్వర్షన్గా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేయడం జరిగింది. ఇది ఈ డాక్యుమెంట్ ఎవరైతే Alakunta Mahender అప్లికేషన్ పెట్టుకున్నాడో రిజిస్ట్రేషన్ గురించి దానికి సంబంధించిన డాక్యుమెంట్. అవదు అది వరకు Chennur Mallesham represent by Shri Saikrishna real estate venture పైనే ఉంది. ఇది చూడొచ్చు. ఒక్కరోజు వ్యవధిలోనే ఆలకుంట కనకవ్వ నుంచి మహేందర్కు, మహేందర్ నుంచి నాలా కన్వర్షన్కు కన్వర్ట్ అవ్వడం జరిగింది. దీని దీని ద్వారా రెవెన్యూ అధికారుల తప్పదం ఎంత ఉందో ఈజీగా మనకు అర్థమవుతుంది. మినిమం ఒక ఇరవై రోజుల కాల వ్యవధి లేకుండానే, ఒక రెండు రోజుల కాల వ్యవధి లేకుండానే మొత్తం రెండు రోజులలో రెవెన్యూ అధికారులను కుమ్మక్కై అలా అన్న డిప్యూటీ తహసీల్దార్ ఆలకుంట అశోక్ ప్రభావాలతో మొత్తం ఆయనకు నచ్చినట్టుగా ఇష్టరీతిగా చేసుకోవడం జరిగింది. ఈ one nought three by two thousand seven ఏదైతే ఉందో ఆలకుంట అశోక్ కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, ఆలకుంట బక్కయ్య కానీ, వాళ్ళ తాతలు కానీ, వాళ్ళ తండ్రులు కానీ, వాళ్ళ కొడుకులు కానీ ఎవ్వరు కూడా ఇందులో మెన్షన్ అయ్యి లేదు. ఇది Shri Saikrishna real estate venture Chennur Mallesham, Vasala Padmareddy, Vasala Padma, Ellu Lakshmi మరో పద్దెనిమిది మంది మీద వేయడం జరిగింది. దీన్ని టూ థౌజండ్ సెవెన్లో ఆయన వేయడం జరిగింది. ఒక ఇంటర్ ఇంజక్షన్ ఆర్డర్ గురించి వేయడం జరిగింది. కానీ ప్రమాదవశాత్తు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆయన చనిపోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కోర్టు దీన్ని కొట్టివేయడం జరిగింది, డిస్మిస్ చేసింది. కానీ ఈ ఒక్క సర్వే నంబర్లో ఈ కేసు తప్ప వేరే కేసు లే లేనందున ఇది ఒక కేసు పట్టుకొని నాకు జడ్జ్మెంట్ వచ్చింది అని చెప్పేసి మొత్తం ఫాల్స్ చేసుకొని కోర్ట్ ఆఫ్ లాను మొత్తం మోసం చేసి అధికారులతో కుమ్మక్కై ఈ ఇంత పెద్ద కుంభకోణం చేయడం జరిగింది. మరియు పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడవ తేదీన తన పిన్ని అయిన ఆలకుంట కనకవ్వ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించినాడో ఆమెకు దీనికి మళ్ళీ పడతలేదని చెప్పేసి ఒక వారం రోజుల వ్యవధిలోనే ఒక ఫాల్స్ ఇంజక్షన్ ఆర్డర్ పట్టుకొని మా యొక్క ఇప్పుడు ఇప్పుడు మేము ముప్పై సంవత్సరాల నుంచి ఏదైతే మేము కబ్జాలో ఉన్నామో ఆ కబ్జాను పట్టుకో ఆ కబ్జాలో మా యొక్క కనీలను, ప్రహరీ గోడలను మొత్తం జేసీబీలు, ట్రాక్టర్లను పెట్టి తేదీ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన ఒక చుట్టూ మొత్తం ఆ ఫెన్సింగ్ మొత్తం ఆ పిల్లరు, గుంతలు, బోర్లు అవన్నీ మొత్తం నాశనం చేసి ఒక ఆరు ఫీట్ల ప్రహరీ గోడను, ఒక షెడ్డును నిర్మించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసినాడు ఆ రోజు. తర్వాత ఇదే విషయమై మేము జిల్లా కలెక్టర్ గారిని, ఇది పోలీస్ అధికారులను, ఉన్నత రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మాకు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను మున్సిపల్ కమిషనర్ గారికి అప్పగించడం అప్పగించడం జరిగింది. దానికి సంబంధించింది సర్టిఫికేట్ ఎవరైతే మున్సిపల్ కమిషనర్కు ఇవ్వడం జరిగిందో కలెక్టర్ గారు. దాని తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు రెవెన్యూ ఎంఆర్ఓ గారిని తమ డాక్యుమెంట్లతో పరిశీలించి ఎంఆర్ఓ ఆఫీసు గారు కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే శ్రీ సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్లో ఫ్లాట్లు కొన్నారో టూ థౌసండ్ సర్వే నెంబర్లో వాళ్ళే అసలు కబ్జాదారులు, వాళ్ళే అసలు పట్టాదారులు. కానీ ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన ఆలకొండ కనుక పేరిట పేరిట తర్వాత మరుసటి రోజు Alakunta Mahender పట్టాను మార్చుకొని ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడవ రోజున దాన్ని నాలుగు కన్వర్షన్గా మార్చడానికి వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఇది. అన్ని డాక్యుమెంట్లను పరిశీలించి Alakunta Mahender ఆరు ఫీట్ల ప్రహారీ గోడను ఒక ఎకరా చుట్టూ మరి యొక్క టిన్ షెడ్ను ఏర్పాటు చేసుకొని ఎలాంటి అనుమతులు లేకుండా ఇల్లీగల్గా నిర్మించడానికి పేర్కొంటూ తన యొక్క ప్రహారీ గోడను తన యొక్క షెడ్ను తీసివేయాలని మున్సిపల్ కమిషనర్ గారు పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ రోజున సారీ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ రోజు ఇరవై నాలుగవ రోజున నోటీస్ జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నోటీస్ ఇది. కానీ Alakunta Mahender తన యొక్క భూమిని కాపాడ కాపాడుకోవడానికి రాజకీయ పార్టీలను మారుతూ అధికారాలను ప్రలో ప్రలోభాలకు గురి చేస్తూ తన యొక్క జాగాను ఇంతవరకు కాపాడుకోవడం జరుగుతుంది. వీటన్నిటికీ మేము అనగా మధ్యల నారాయణ, గంభీరావుపేట రాజేందర్, మేడిశెట్టి నరసింహులు, కొండ అనిత, కుమరాజుల శ్రీనివాస్, సిహెచ్ శంభయ్య గారు డిస్టిక్ సివిల్ కోర్టులో తన మోసాలను తప్పులను చూపిస్తూ మేము ఓఎస్ నంబర్లను వేయడం జరిగింది. దానికి సంబంధించి మాకు ఇంటర్మ్ ఇంజక్షన్ ఆర్డర్లు కూడా వచ్చినాయి. కానీ అతని యొక్క అధికార బలం, రాజకీయ కక్షలు, ఆయన యొక్క రౌడీ షీట్ కారణంగా మేము వెళ్ళలేకపోతున్నాము, అక్కడికి చేరలేకపోతున్నాము. ఎప్పుడు ఒక యాభై మందిని అరవై మందిని అందులో షెడ్లో ఉంచి మేము పోగానే మాపై దాడికి ప్రయత్నిస్తున్నారు. ఈ విషయమై మేము సిద్దిపేట పోలీస్ వన్ టౌన్ గారికి కూడా చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇద్దరిని పిలిపించి మాకు చేసినా కానీ ఆయన ఏం వినడం లేదు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV లైవ్ యాప్.